హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? మళ్ళీ మా ఊరు వెళ్తున్నాను.
ఎందుకో గెస్ చేయగలరా? ఈ గోదావరి చూస్తే మీకు కొంచెం అర్థమవుతుందేమో. ఇది చించినాడ బ్రిడ్జ్. గోదావరి చూసారా, వాటర్ ఎంత ఫుల్ గా ఉందో, ఎర్ర నీరు. మొన్న కురిసిన భారీ వర్షాలకి గోదావరి పొంగింది, మా ఊరికి వరదొచ్చింది. మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఈసారి మా ఊరికి వరదొస్తే మీకు కూడా చూపిస్తాను అని. అందుకోసమే నేను చూడడానికి మీకు చూపించడానికి వెళ్ళాను. ఇక్కడ నేనైతే మా పెద్ద ఆంటీ చిన్న ఆంటీతో వచ్చాను. వీళ్ళే కాదు, మా మిగిలిన అత్తయ్యలు కూడా వచ్చారు. వీళ్ళందరూ అయితే ఒక ముఖ్యమైన పని మీద వచ్చారు, కానీ నేను మాత్రం వీడియో తీసుకోవడానికి మాత్రమే వచ్చాను. ఊర్లోకి వరదొచ్చింది, వీడియో తీసుకోవడానికి రమ్మన్నారు. ఎలాగో మేమందరం వెళ్తున్నాం కదా అని చెప్పి రమ్మని చెప్పి మా ఇందిరక్క అండ్ స్వాతక్క ఫోన్ చేశారు. అందుకని ఇంకా సరేలే అందరూ ఉన్నప్పుడు వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి ఇంక నేను కూడా వెళ్ళాను. ఈ ఇద్దరు అత్తయ్యలది పాలకొల్లు. నేను ఎలాగో భీమవరం నుంచే స్టార్ట్ అవుతున్నాను కాబట్టి భీమవరం నుంచి పాలకొల్లు వచ్చాక వీళ్ళు పాలకొల్లులో ఎక్కారు. మేము ముగ్గురం అటు నుంచి కలిసి వచ్చేసాము. మిగిలిన అత్తయ్యలు వాళ్ళని అయితే మా డాడీ వేరే రూట్ నుంచి తీసుకొచ్చారు. అటు నుంచి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. నేను ఇంతకు ముందు వీడియోస్లో చెప్పినట్టు మా ఊరు వెళ్ళాలంటే కొండాలమ్మ చింత సెంటర్లో దిగి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలని చెప్పాను కదా. కానీ ఇప్పుడైతే మాత్రం వరద కారణంగా అక్కడ ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. అటు నుంచి ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఉండదు. అందుకే ఈ రోడ్లోంచి వస్తున్నాం. ఇది మామిడి కుదురు రోడ్డు.
మామిడి కుదురు సెంటర్లో దిగి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి.
ఈ రూట్ని మామిడి కుదురు ఏటుగట్టు అంటారంట.
యాక్చువల్లీ ఆ ఫ్రంట్ కూడా ఎందుకు నడిచామంటే, చూశారు కదా అక్కడ కొన్ని రాళ్ళ గుట్టలు ఉన్నాయి, రోడ్డు వేస్తున్నారు. అందుకని చెప్పి కొంచెం ఆ రాళ్ళ గుట్టలు దాటే వరకు నడుచుకుంటూ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వెహికల్ ఎక్కామన్నమాట. చూసారా కాలువల్లో కూడా నీళ్ళన్నీ చాలా పైకి వచ్చేసాయి. ఇంకా అలా ఇంటికి రీచ్ అయిపోయాము. తర్వాత కొంచెం సేపు కూర్చుని భోజనాలు కంప్లీట్ చేసిన తర్వాత మేమందరం గోదావరి ఫుల్గా ఉందంటే చూడడానికి, అలాగే ఊర్లోకి కూడా వాటర్ వచ్చాయి కదా ఎలా ఉందో చూడడానికనే బయలుదేరాం. వీళ్ళిద్దరూ మా ఆఖరి అత్తయ్య జాన్సత్తయ్య కూతుర్లు దేవిశ్రీ అండ్ సాత్విక. తిను మా అక్క, మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూస్తే తెలుస్తుంది కదా, మా పెద్దనాన్నగారు అమ్మాయి. మాతో పాటు అన్నయ్య కూడా వచ్చాడు. అందుకని మేము ముగ్గురం ఒక బండి మీద బయలుదేరాము. దేవిశ్రీ, అన్నయ్య, ఇంకా పిల్లలు వాళ్ళు సెపరేట్గా ఇంకో బండి మీద వచ్చారనమాట. ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియోలో అయితే అప్పనపల్లి దగ్గర గోదావరి ఎలా ఉందో చూసేద్దాం. మీరు ఈ వీడియో చూడడానికంటే ముందు నేను ఇంతకు ముందు మా ఊర్లో గోదావరి ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి నేను ఒక వీడియో చేశాను. అది కంపల్సరీ చూస్తే ఇప్పుడు గోదావరి ఎంత ముందుకు వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది.
అప్పుడు ఎలా ఉన్నది గోదావరి అనేది నేను సైడ్కి పిక్స్ యాడ్ చేస్తాను, చూడండి. వీలుంటే
ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. లాస్ట్ టైం వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడ ఒక బొమ్మ కనిపిస్తుంది, దాన్ని దాటి వెళ్ళాము. అప్పుడు అక్కడ వరకు కూడా స్టెప్స్ ఉన్నాయి. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఆ దాటిన తర్వాత స్టెప్స్ దిగిన తర్వాత అప్పుడు అక్కడ వాటర్ ఉన్నాయి. కానీ ఇప్పుడు చూసారా ఎంత ఫ్రంట్కి వచ్చేసాయో.
ఇవంతా రోడ్డు ఉండేది, అదంతా మునిగిపోయింది. ఇంకా ఫ్రంట్కి వచ్చేస్తాయి. నేను ఇప్పుడు మీకు చూపించేది చాలా తక్కువ, ఎందుకంటే అప్పుడైతే ఇంకా ఫుల్గా వస్తే ఇంకా అసలు ఇక్కడ రావడానికే ఉండదు, ఇంకా మా ఊరు తిరిగి వెళ్ళడానికి కూడా ఉండదు అది తగ్గే వరకు. అందుకని కొంచెం తక్కువగా ఉన్నప్పుడే నేను మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ టైంలో అయితే రావడం జరిగింది. నేను ఈ వీడియో తీసినప్పటికీ స్టేజ్ ఇలా ఉంది. నేను వీడియో తీసుకుని వచ్చేసిన తర్వాత అయితే అసలు అక్కడి నుంచి బయటికి రావడానికి కూడా లేదనమాట. అంత ఫుల్గా వాటర్ వచ్చేసాయంట. చూస్తుండగానే వాటర్ పెరిగిపోతూ ఉంటాయి, చెప్పలేం, తగ్గుతున్నట్టే ఉంటది కానీ అప్పటికప్పుడే పెరిగిపోవచ్చు. ఇప్పుడు ఇంకా వాటర్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఆ కొంచెం ట్రాన్స్పోర్టేషన్ అయినా ఉంది. నేను ఆ రోజు నైట్ అక్కడ ఉండిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాను. ఉన్నంత వరకు కూడా టెన్షన్గానే ఉంది. నైట్కి నైట్ గోదావరి పెరిగితే మళ్ళీ మా ఊరు వెళ్ళడానికి ఉండదు అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. అప్పుడైతే అసలు కంప్లీట్గా ట్రాన్స్పోర్టేషన్ ఆగిపోతుంది, అసలు ఏమాత్రం వెళ్ళడానికి ఉండదన్నమాట. అంటే ఉంటది, పడవలేస్తారు,
కానీ అవి మనకు అనుకూలమైన టైమింగ్స్లో ఉండవు కదా. ఒకవేళ ఉన్నా మన ఒక్కరి కోసం తీసుకెళ్లరు కదా, ఆ బోట్ ఫిల్ అయ్యేదాకా అలాగే వెయిట్ చేయాలి, అవన్నీ కొంచెం ఇబ్బంది కదా.
అందుకని కొంచెం టెన్షన్ పడ్డాను. యాక్చువల్లీ నేను ఆ రోజు ఈవినింగ్కే వచ్చేద్దామని చెప్పి పొద్దున్నే వెళ్ళిపోయాను. కానీ ఇంకా మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు, ఇంకా అందరూ ఉంటే రాబుద్ది కాదు కదా. ఇంకా వాళ్ళు కూడా ఇంక ఈ రోజుకు ఉండిపో అని అంటే ఇంకా ధైర్యం చేసి ఉండిపోయాను. కానీ దేవుడి దయ వల్ల ఆ రోజు నైట్ అయితే పెరగలేదు. కానీ నేను వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే వాటర్ ఫుల్ గా పెరిగిపోయిందంట. ఈ వీడియో నేను తీసినప్పటికి ఇది లాస్ట్ వీక్, 1 వీక్ అవుతుంది ఈ వీడియో నేను తీసి. ఈ 1 వీక్ లో కూడా వాటర్ ఇంకా పెరిగిపోయిందంట.
అది విన్నప్పుడు అమ్మయ్య thank God అనుకున్నా. ఇది చూడండి, మనకి వాటర్ కొంచెం ఫ్లో ఎక్కువైనప్పుడు ఒక నురగలాగా వస్తుంది. అందులో కూడా ఇంకా మురికి అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ నురగతో పాటు అదంతా ఒక తెట్టులాగా ఫామ్ అయిపోయి ఇలా ఒడ్డుకొచ్చి స్టోర్ అవుతుంది. అది చూడ్డానికి ఏదోలా ఉంది.
బోట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, వాటర్ ఇంకా పెరిగినప్పుడు కొబ్బరి చెట్లు సగాని వరకు వాటర్ వచ్చేస్తాయి ఊర్లోకి.
ఆ టైంలో పడవలేస్తారు. అది నేను 2010లో ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా బాగుంటుంది ఆ ఎక్స్పీరియన్స్. అది ఎక్కడి వరకు వాటర్ లెవెల్ వస్తే వేస్తారు, ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ లెవెల్ తక్కువగా ఉంది కాబట్టి పడవలు వేయరు. అదే వాటర్ లెవెల్ ఇంకొంచెం పెరిగితే పడవలేస్తారు. గాలి చూసారా ఎంత బాగా వేస్తుందో, చాలా ప్లెజెంట్గా ఉంది అక్కడ క్లైమేట్ అయితే. రాబుద్ది కాలేదు అసలు.
ఇదా పాత గుడిదా?
నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి పాత గుడి ఒకటి ఉంటుంది, దొరికిన విగ్రహాలతో పాటు ఉంటుంది పాకలో. ఈ ఎదురుగా కనిపించేదైతే తర్వాత కట్టిన గుడి. గోదావరికి ఎంత దగ్గరగా ఉందో చూడండి గుడి. పాత గుడికి అయితే అక్కడ రూట్ బోర్డ్ చూసారు కదా, ఇటు వెళ్తే పాత గుడి వస్తుంది. గోదావరి ఇంకొంచెం ముందుకు వచ్చినప్పుడు ఈ రోడ్డు వరకు వచ్చేస్తాయి కదా, ఇదంతా మునిగిపోతాయి. అప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటా అని అనిపిస్తుంది. అంటే ఇల్లులు మునిగిపోయేంత హైట్లో రాకపోవచ్చు, కానీ కొంచెం రోడ్స్ అవన్నీ క్లోజ్ అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఆ టైంలో ఇబ్బందే. మనకు అలా అనిపిస్తుంది కానీ వాళ్ళకి అలవాటు అయిపోయి ఉండొచ్చు. మేము అక్కడ చూసుకుని వచ్చేలోపు వీళ్ళు వెనకాల బయలుదేరారు కదా, అన్నయ్య అయితే వీళ్ళని తీసుకొచ్చాడు. ఈ లోపు మేము కూడా అక్కడ చూసుకుని ఇటు వచ్చేసాము. ఇంక ఇదంతా ఊర్లోకి అనమాట, కొండమ్మ చింత దగ్గరికి వెళ్తున్నాము. అక్కడైతే ఇంకా ఫుల్గా వాటర్ ఉంది. ఊర్లో పిల్లలు పెద్దలు అందరూ వచ్చి అక్కడ ఆడుకుంటున్నారు. భలే సరదాగా అనిపించింది. మేమంతా అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేమందరం కలిసి ఎలా ఎంజాయ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకుని స్టే ట్యూన్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.